రే నాని పొద్దున్న నాన్న టిఫిన్ చేయలేదు ఇది తీసుకెళ్ళి కొట్లో ఇచ్చాయి కాదు మీ

మన ఊర్లో మనల్ని ఎవరు రాపేదే నువ్వు కూడా నువ్వు ఒక్కడే లాగేద్దావా చూడు ఎలా నవ్వుతున్నారు ఏ లాగండి బాడు కదా షర్టు లాగరా కదా నువ్వు రాలేదే ఏంటి బయట చూడడానికి షో కాకపోతే ప్రతిసారి లాగించుకోవడం అవసరం ఏంట్రా షో కాకపోతే అవసరం లేదరా కానీ ఇక్కడ షో కదా అది రాసుకుమన్నంత మాటనేసావేంటరా ఇంత బాడీ పెంచిన దేనికి దాచుకోవడానికి కాడపల లాగా టైం వచ్చినప్పుడు ఇప్పయమే పోయి సరే కానీ బాస్ ఓపెనింగ్ అన్నం పెడదామా ఒరే చిన్నలు ఇష్టం ఉందిరా మన ఊరు క్రికెట్ టీం వాళ్ళకి బ్యాట్లు అవి ఏమైనా పంచుదామా మన ట్రెజరీలో ఎంత ఉన్నాయా మూడు వందల అరవై మైనస్ మ్యాచ్ సరే నేను ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను అవును నేను షాప్కి వెళ్ళి వస్తాను ఓరే రారా పరా సరే బాస్ రెడీ అడిగాయి చూపి మెడిసిన్ అమ్మేసుకొని డబ్బులు చంపై మన ట్రెజరీ కూడా డబ్బులు ఎక్కలే మరి సరే జాకెట్లు కూడా డబ్బులు ఉన్నాయి రే ఆప రే ఆపరే రే ఆపపాపీలు ఆ పెద్దకూడలో పంచుల గారు ఉండేవారు తెలుసుకా రాసింది రెండు ఇంకా అప్పుడే అనుమానం వచ్చి ఏ తిరణాల్లో వదిలేయాల్సింది రాత్రి అండి మీరు చెప్పారు కదండి నేను ఈ రోజు కొట్టలేదు కదరా అంటే మొన్న బండి మీద నుంచి పడిపోయా డబ్బులు టైట్ ఏం కాబట్టి అంటే కోర్చు పేరు కూడా నోట్ నుంచి ఒట్టర్ సర్కంటే ఈ చేతిలో దెబ్బలు తిన్నాల కట్లు கட்டటానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టానో వీడు కోసం పెట్టానో అర్థం కాటల్లే రేయ్ దబ్రుంటే తీశరా వచ్చే వర నాకొట్లు ఉంట్రో అప్పుడు మనం కౌంటర్లో ఉంటాం తరాతి చతన్ నా దగ్గర లేవన్నా రేయ్ నీ గార్ తో మాట్లాడిరా నువ్వు గార్ మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పించే వ్యాపారంొక్కటే బొక్క రే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడి జబ్బు అంటే తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తలుతు కదా అని బాబు నువ్వు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోబో వెళ్ళు ఒరే ఆర్ఎంపీగా నువ్వు ఇక్కడి వెళ్ళు ముందే ఇక్కడి నుంచి పదా సరే సరే నువ్వేం ఎదవలంతా నాకే తగులుతారు ఎదవలు కూర్చుంది ఎండడానికి వెనకాల ఆస్తులు ఏం లేవు శ్రద్ధగా షాప్ చూసుకుంటారంటే సరే లేదంటే ఆ పుట్టోడు పేరు మీద రాసేస్తే ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముదు మూడు మీద కాలు పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన చూసుకోవాలే ఏంటి ఇప్పుడు ఇప్పుడు కావాలంటే సీట్ల నుంచి అమ్మని చెప్పు మేమేంటో చూపిస్తాం సింగిల్ హ్యాండ్ ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి చూద్దాం ముసలావిడ మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ ఇస్తున్నాడు ఏమన్నా కస్టమర్ అంత పడితే అది ఇస్తే రేపు పొద్దున ఎవడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే మాత్ర ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ చూసుకుంటుంది ఆపవేంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకు తోంట్రా ఏం కావాలి కొట్టేదమ్ముడు చీటు చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్తోనే కనిపెట్టాలి రేయ్ నిన్ను థ్యాంక్ యూ అది లచ్చింది ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి అంటపడుతూ ఊరేసుకొని చర్చిపోతున్నా ఉంది అది కొలతలు ఏమన్నా మరియా అయ్యో ఉన్నాయా తరిద్రపే ఊరా పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు ఏదో చెప్పారా నస్తే ఓరేయ్ బిర్యానీ వేసుకో నాకే మొత్తం ఏరుకుందివాడు హలో అవునా సూపర్ రా సూపర్ ఎవడరా మన అరిగాడు ఉన్నాడు కదా పెళ్లి చెత్త అయిందంట నాలుగు ఎకరాలు ఒక ఊరెక్కడెకరం యాబ్రక్షలు ఉంటుందా రా ఈ జనాలు నన్ను ప్రశాంతంగా బతుకునివట్లే నాకు ముందు చెప్పరా నమస్తే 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 చెప్పు ఏముంటదన్నా సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరమైతే డబ్బులు కూడా ఇద్దాం అన్నయ్య డబ్బులు ఏమన్నా డిగ్రీ సర్టిఫికేట్ ఏమన్నా ఉందా అంటే మల్లేష్ గారు తెలుసు కద్యా ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తాయా మంది వస్తావా లేదనియా మొన్న విస్కీ బ్రాండ్కి కలిపి తాగిస్తాను కడుపులో తేడా కూడా ఏంటి విశ్వం అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్ వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేంది ఇక్కడేం చేస్తానా పొద్దు నుంచి కడుపు అంతా బెగపట్టేసి ఒకటే చెప్పి నీ దగ్గరికి వచ్చేదంటే ఆపిల్ వస్తామని వస్తున్నాను ఎలా పడతా తాగితే అలాగే ఉంటుంది మరి ఆ గడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటుంది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బాగా మరి నేను చెప్పేది ఓ కోటర్ తీసుకో ఇంటికి వెళ్ళి బెల్లం జీలకర్ర కలిపి తినో తగ్గకపోతే పొత్తులు షాప్కి రా సరే వెళ్ళు అలాగే ఒక చిన్న వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ ప్యాకెట్ పైన పెట్టి సౌండ్ పిసిగితే మందు బాగా కలిసి చిన్న చిన్న మూడు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిలిన వెంటనే కళ్ళ ముందు అనుష్క ఉంటదిరా ఏ ఏమైంది ఏ